వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఒక లేఖ రాశారు, ఎనిమిది పేజీల లేఖ. ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్టు గురించి చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పాడు అని యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పాడు. ఆయన ఒక్కడే కాదు, చాలామంది వైసీపీ మద్దతుదారులు కూడా ఈ పాయింట్ రైజ్ చేయటం చూశాను నేను. అక్కడ Confirmed అని ఎక్కడా లేదు, Suspected అని ఉంది అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పచ్చాబద్ధం ఏంటంటే మీరు ఆ రిపోర్ట్లో ఎక్కడా Suspected, Confirmed అనే మాటలు వాడలేదు. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, ఈ మొత్తం అసలు ఆరోపణలు నిజం అని చెప్పి అనుకోవడానికి లేదు, ఎందుకంటే ఆ రిపోర్ట్లో while conveying that the S value is falling out of range, ఒక రేంజ్ ఇచ్చారు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉండాలి అని ఎస్ వాల్యూ ఐదు పారామీటర్స్లో, అయితే అవి తక్కువ కానీ లేక ఎక్కువగానే ఉన్నాయి అని చెప్పారు అందులో. దానివల్ల ఈ ఫారిన్ ఫ్యాట్స్ ఇందులో ఉండే అవకాశం ఉంది అని చెప్పి రాశారు. ఇక్కడ ఏమంటాడంటే the S value is falling out of range అని వాళ్ళు కన్వే చేసినప్పుడు suggesting the presence of foreign fat contains some very serious disclaimers అన్నాడండి. కొన్ని డిస్క్లైమర్స్ ఉన్నాయి ఇందులో, సీరియస్ డిస్క్లైమర్స్ కూడా పెట్టారు వాళ్ళు. అంటే ఈ సందర్భాల్లో మేము పైన ఇచ్చినటువంటి రిపోర్ట్ కరెక్ట్ కాకపోవచ్చు అనేది డిస్క్లైమర్. అంటే అది దాదాపుగా ఏ రిపోర్ట్కైనా ఉంటుంది, ఎందుకంటే ఈ భూప్రపంచంలో ఎవరు వంద శాతం ఇదే అని చెప్పలేరు కాబట్టి ఏదైనా ల్యాబ్లో ఏ రకమైన రిపోర్ట్ తీసుకున్నా మీరు కింద డిస్క్లైమర్స్ ఇస్తారు వాళ్ళు. ఈ సందర్భాల్లో మేము ఇచ్చిన రిపోర్ట్ తప్పు అయ్యే అవకాశం ఉంటుంది, లేకపోతే ఇందులో కొన్ని రకాల ఇబ్బందులు తలెత్తవచ్చు ఈ సందర్భాల్లో అని చెప్పి సందర్భాలన్నీ ఇస్తారు. ఒక్కసారి మనం ఆ యాక్చువల్ రిపోర్ట్ చూద్దాం. ఇప్పుడు నేను గతంలో చెప్పినట్టుగా మీరు ఒరిజినల్ రిపోర్ట్ చూస్తే అసలు ఏం అర్థం కాదు. అందువల్ల ఈ వివరణ కోరారు టీటీడీ వాళ్ళు, దాన్ని ఎనెక్జర్ రూపంలో ఇచ్చింది ఎన్డీడీబీ. సో ఎన్డీడీబీ ఇచ్చిన వాటిలో ఫైవ్ వాల్యూస్, ఆ వాల్యూస్కి ఆ రేంజ్ కంటే ఎక్కువ లేక తక్కువ ఉన్నాయని చెప్పి ఒక టేబుల్ ఇచ్చారు. ఆ టేబుల్ ఇచ్చిన తర్వాత దాని అర్థం ఏంటని చెప్పి వాళ్ళు ఇందులో ఏదో ఫలానా ఫలానా ఫిష్ ఆయిల్, బీఫ్ టాలో, లార్డ్ ఇవన్నీ ఉన్నాయని చెప్పారు. అక్కడ నోటు కింద ఇచ్చినప్పుడు ఏం రాశారండి, ఇక్కడ Suspected లేక Confirmed అనే మాటలు ఎవరు వాడారు అసలు? Consider the test samples as pure milk fat when all five S values fall inside the limits mention in table one. మేము కొన్ని వాల్యూస్ మెన్షన్ చేశాము, ఆ వాల్యూస్ లోపలే కనుక ఉంటే రిజల్ట్స్ అది ప్యూర్ మిల్క్ ఫ్యాట్ అని అర్థం చేసుకోవాలి. Under the circumstances listed hereafter a false positive result can be obtained. ఇది కింది చెప్పినటువంటి కొన్ని పరిస్థితుల్లో ఒక ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అన్నాడు. Hence the method is not applicable to milk fat in case of, ఈ సందర్భాల్లో మేము వాడినటువంటి మెథడ్ పనిచేయకపోవచ్చు. ఏ సందర్భాలు అని చెప్పి కొన్ని సందర్భాలు ఇచ్చారు. ఇవి మామూలుగా ఎప్పుడైనా ఉండేవే. ఉదాహరణకి విడివిడిగా ఆవులను పెంచుతారు, వాటి నుంచి తీసుకుంటే అప్పుడు ఇటువంటి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ తిరుమలలో వాడేది విడివిడిగా సింగిల్ కౌస్ నుంచి తీసుకునే అవకాశం లేదు. రోజుకు పదిహేను టన్నులు కాబట్టి సింగిల్ కౌస్ ఒక పది విడివిడిగా ఎవరో పెంచుతుంటే వాటి నుంచి తీసి ఇచ్చేది కాదు అది. అవన్నీ కూడా ఒకచోటే పెంచుతారు, తీసుకుంటారు. అట్లాంటివి కొన్ని కండిషన్స్ ఏవో ఇచ్చారు వీళ్ళు. కానీ డిస్క్లైమర్స్ ఉన్నాయి కాబట్టి ఇది నిజం కాదు అని చెప్పటం తెలివి తక్కువతనం. వీళ్ళు ఈ రిపోర్ట్లో ఫారిన్ ఫ్యాట్ ఉన్నది, యానిమల్ ఫ్యాట్ ఉన్నది అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ ఫస్ట్ టేబుల్ తర్వాత ఇంటర్ప్రిటేషన్ అని ఉంది చూడండి, అందులో ఎంత క్లియర్గా రాశారు వాళ్ళు. The S value of all equations for sample coded as A B zero two three six double five, అది ఈ శాంపుల్ అనమాట. ఈ పర్టికులర్ శాంపుల్ యొక్క ఎనర్జీ ఇది. Are falling out of the range, ఇవన్నీ కూడా రేంజ్కి అవతల యువతలో ఉన్నాయి. If any S value falls outside the corresponding limits, consider the sample to contain a foreign fat. ఈ రేంజ్కి తక్కువ కానీ ఎక్కువ కానీ ఉంటే దాని అర్థం ఏంటంటే ఇందులో ఫారిన్ ఫ్యాట్ ఉన్నదని, అంటే ఇందులో ఆవు కొవ్వు కాకుండా వేరే కొవ్వు కలిసింది అని అర్థం అని క్లియర్గా వాళ్ళు ఇచ్చారు. పైన వాల్యూస్ చూడొచ్చు కదా మనం. ఉదాహరణకి మీరు మూడో వాల్యూ తీసుకోండి, తొంభై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా నుంచి నూట నాలుగు పాయింట్ ఒకటి సున్నా ఉండాలి, ఉండాల్సింది అది స్టాండర్డ్ ఎస్ వాల్యూ. కానీ ఉన్నది ఎంత? ఇరవై రెండు పాయింట్ ఏడు ఆరు. దాన్ని బట్టి ఇది ఆవు నెయ్యి కల్తీ అయిందని చెప్పవచ్చు అని చెప్తున్నాడు. దీనికి ఏదో రకరకాల ఇంటర్ప్రిటేషన్ ఇచ్చి గందరగోళం చేద్దాం అనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పీఎంకి రాసిన తన లెటర్లో ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ని అటాచ్ చేయాల, ఎందుకంటే ఆ రిపోర్ట్ని చూస్తే విషయం అంతా అర్థమవుతుంది కాబట్టి. అయినా తెలుగుదేశం వాళ్ళు మాత్రం ఆల్రెడీ ఈ రిపోర్ట్ కూడా వెళ్ళిపోయింది కేంద్రానికి అని చెప్తున్నారు. కాబట్టి ఆల్రెడీ ప్రధానికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ అంశం గురించి పూర్తి సమాచారం ఉంది.